Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. Akhanda 2 తాండవం రిలీజ్ అయిన 4 రోజులు గడిచిపోయింది. ఈరోజు 5వ రోజు. ఏవైతే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఆ ఎక్స్పెక్టేషన్స్ని ఈ సినిమా ఓవరాల్గా చూసుకున్నప్పుడు అందుకోలేకపోతుంది అనే మాట వాస్తవం అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు అంటూ ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే అన్ని భాషల్లో కలిపి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇప్పటి వరకు కూడా 53% మాత్రమే రికవరీ సాధించింది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇందులో అత్యధిక వాటా తెలుగు వర్షందే అని చెప్పేసి మనందరికీ తెలిసిందే. సో మిగతా భాషల్లో నామమాత్రంగానే ఈ సినిమా ప్రభావం కనిపిస్తుంది, రిజల్ట్ కనిపిస్తుంది. ఆ కలెక్షన్లు కూడా తీసికట్టుగానే ఉన్నాయి తమిళ్, కన్నడ, మలయాళ వర్షన్లు చూసుకుంటే. అయితే ఎక్కువ మందిని ఆశ్చర్యపరుస్తున్నటువంటి విషయం హిందీ బెల్ట్లో ఈ సినిమా చూపిస్తున్నటువంటి పర్ఫార్మెన్స్. అసలు ఎవరూ కూడా ఈ రకమైనటువంటి పర్ఫార్మెన్స్ని ఊహించలేదు, ఇంత నెగిటివ్గా ఉంటుందని ఊహించలేదు. కనీసం ఎంతో కొంత నార్త్ బెల్ట్ నుంచి ఈ సినిమాకి కలెక్షన్స్ వస్తాయి అని చెప్పేసి ఎవరైతే ఎక్స్పెక్ట్ చేశారో, ఎవరైతే ఆశలు పెట్టుకున్నారో వాళ్ళ ఆశలన్నీ, వాళ్ళ అంచనాలన్నీ తారుమారైపోయాయని చెప్పాలి. హిందీ బెల్ట్లో కనీసం తమిళంలో వచ్చిన స్థాయిలో కూడా అక్కడ కలెక్షన్స్ లేకపోవటం మాత్రం మేకర్స్ని, ప్రధానంగా నందమూరి balakrishna ని, దర్శకుడు బోయపాటి శ్రీని మరింత బాధ పెడుతుందని చెప్పాలి. ఎందుకంటే సనాతన హైందవ ధర్మం మీద తీసినటువంటి ఈ సినిమా ఖచ్చితంగా నార్త్లో, ప్రత్యేకించి హిందీ బెల్ట్లో ఆ తరహా కథాంశాలని వాళ్ళు ఎక్కువగా అభిమానిస్తారు కాబట్టి, ఆరాధిస్తారు కాబట్టి మంచి వసూళ్లు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఆశలు పెట్టుకొని ముంబై నుంచే Akhanda 2 ప్రమోషన్స్ని స్టార్ట్ చేశారో, సో ఆ ఆశలకు తగ్గట్లుగా అక్కడ స్పందన అయితే లేదు అనేది మాత్రం ఒక వాస్తవంగా మన ముందుకు వస్తుంది. సో ఇక్కడ మనకి saaknilk.com అందించినటువంటి సమాచారం ప్రకారం ఒకసారి చూసుకుంటే కనుక ఇండియా వైజ్ నెట్ కలెక్షన్స్లో అసలు హిందీ వర్షన్ వాటా ఏ స్థాయిలో ఉందో మనం ఒకసారి చూస్తే దాన్ని బట్టి మనం అర్థమైపోతుంది పరిస్థితి ఎలా ఉందో. ఇక్కడ మనం చూడొచ్చు, గురువారం రోజు తెలుగు వర్షన్ సంబంధించినటువంటి ప్రీమియర్ షోస్ మాత్రమే పడ్డాయి. సో దానికి సంబంధించి మంచి కలెక్షన్స్లో 8 కోట్లు వచ్చాయి నెట్ కలెక్షన్ అని చెప్పుకున్నాం. అలాగే డే 1 చూడండి ఒకసారి, తెలుగు వర్షన్ వాటా మొత్తంగా చూసుకుంటే 22.5 కోట్ల నెట్ వస్తే అందులో తెలుగు వర్షన్ వాటానే 21.95 కోట్లు. అంటే చూడండి, కేవలం 55 లక్షలు మాత్రమే మిగతా వర్షన్స్ నుంచి వచ్చాయి. ఆ 55 లక్షల్లో తమిళ వర్షన్ వాటానే 42 లక్షలైతే, కన్నడ వర్షన్ వాటా 2 లక్షలైతే, హిందీ వర్షన్ వాటా కేవలం 1 లక్షల రూపాయలే. అంటే మలయాళం నుంచి వచ్చిన వాటా అలాగే హిందీ నుంచి వచ్చినటువంటి వాటా రెండూ కూడా ఒక రకంగా ఉంటాయి. కేవలం 1,00,000 రూపాయల నెట్ కలెక్షన్ మాత్రమే మొదటి రోజు వచ్చింది. ఇది దిగ్భ్రాంతికరమైనటువంటి ఒక వాస్తవంగా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండో రోజు శనివారం చూసుకుంటే మొత్తం 15.5 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్లో తెలుగు వర్షన్ వాటా 14 కోట్ల 85 లక్షల రూపాయలు. అంటే ఇక్కడ 15, ఇక్కడ 50, మొత్తం 65 లక్షల రూపాయలు మాత్రమే మిగతా వర్షన్స్ నుంచి, ఇతర భాష డబ్బింగ్ వర్షన్ నుంచి వచ్చాయి. అందులో హిందీ వర్షన్ వాటా 15 లక్షలు. ఇక్కడ కూడా చూసుకుంటే తమిళ వర్షన్ వాటా 43 లక్షలు. అంటే హిందీ కంటే తమిళం నుంచి ఎంతో కొంత కలెక్షన్స్ వచ్చాయి అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక మూడవ రోజు చూసుకుంటే అంటే ఆదివారం రోజు, సహజంగా ఆదివారం రోజు ఎక్కువ కలెక్షన్లు ఉండాలి. మరి ఎలా వచ్చింది? శనివారం కంటే ఆదివారంకి వచ్చేటప్పటికి ఒక 40 లక్షల రూపాయలు తగ్గినట్టు మనకి కనిపిస్తుంది. 15.1 క్రోర్ మాత్రమే వచ్చింది. అందులో తెలుగు వర్షన్ వాటా 14 కోట్ల 45 లక్షల రూపాయలు. అంటే ఇక్కడ 55 1 65 లక్షలు, ఇక్కడ కూడా 65 లక్షల రూపాయలు ఇతర వర్షన్స్ నుంచి వచ్చాయి. అందులో హిందీ వర్షన్ వాటా 20 లక్షలు. అంటే శనివారం 15 లక్షలు, ఆదివారం 20 లక్షలు, కేవలం 5 లక్షల రూపాయలు మాత్రమే పెరిగింది. తమిళ వర్షన్ వచ్చేటప్పటికి మళ్ళీ 40 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ ఇక్కడి నుంచి వచ్చింది. సో ఇక క్రూషియల్ మండే ఏదైతే లిట్మస్ టెస్ట్ అని చెప్పేసి భావిస్తూ ఉంటామో ఆ రోజు మండే టెస్ట్. సో మొత్తంగా చూసుకుంటే డబుల్ ఫిగర్ కూడా ఇండియా వైజ్ ఆల్ వర్షన్స్ కలిపి India wise 5.4 crore net collection మాత్రమే వచ్చింది. అందులో తెలుగు వర్షన్ వాటా 5 కోట్ల 25 లక్షలు, అంటే కేవలం 15 లక్షల రూపాయలు మాత్రమే ఇతర వర్షన్స్ నుంచి వచ్చాయి. అందులో తమిళ వర్షన్ వాటా 15 లక్షలు, మిగతా అంటే అదే వచ్చింది, మిగతా ఏమి రానట్టు అన్నమాట. హిందీ వర్షన్ నుంచి, కన్నడ, మలయాళ వర్షన్ నుంచి డేటా మనకి ఇక్కడికి రాలేదు. అంటే దాదాపు చాలా అతి స్వల్పంగా మాత్రమే మిగతా భాష నుంచి, అది కూడా హిందీ బెల్ట్ నుంచి వచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది. డే 5 ఇది ఇప్పుడు మ్యాట్నీ మొదట్లో ఉన్నాం మనం. సో అంటే మ్యాట్నీ నడుస్తున్నటువంటి సమయం ఇది, 4 గంటల సమయం. ఇప్పుడు చూసుకుంటే కేవలం 89 లక్షల రూపాయలు మాత్రమే ఐదో రోజు ఉంది. అంటే మార్నింగ్ షో మ్యాట్నీ కలిపి దేశవ్యాప్తంగా ఇది ఆన్లైన్ ట్రాకింగ్. సో ఇంత 89 లక్షలు మాత్రం ఉంది. టోటల్గా చూసుకున్నప్పుడు 67 కోట్ల 39 లక్షల రూపాయలు ఇప్పటి వరకు అప్ టు డేట్ వచ్చింది ఐదో రోజు మ్యాట్ని వరకు అని చెప్పేసి మనకి ఇక్కడ శాక్నిల్కు ఇచ్చినటువంటి సమాచారం బట్టి మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి మనం చూడొచ్చు, హిందీ వర్షన్కి సంబంధించి ఏదైతే ప్రధానంగా హిందీ బెల్ట్నే నమ్ముకొని Akhanda 2 తాండవాన్ని రూపొందించారో, భారీ బడ్జెట్ పెట్టి ఈ సినిమాని నిర్మించారో, సో అదంతా కూడా ఆ ప్లాన్ అంతా కూడా తారుమారు అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హిందీ ఆడియన్స్ Akhanda 2 తాండవాన్ని ఏమాత్రం పట్టించుకోవటం లేదు అని చెప్పేసి మనకి అర్థమైపోతుంది. ఇది నిజంగా చెప్పాలంటే చాలా బాధాకరమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. సాధారణంగా ఈ తరహా కంటెంట్ ఉన్నటువంటి సనాతన ధర్మం, హైందవ ధర్మం గురించి చెప్పినటువంటి సినిమాలని హక్కున చేర్చుకునేటువంటి హిందీ ప్రేక్షకులు ఎందుకని Akhanda 2 తాండవాన్ని నిరాదరిస్తున్నారు ఏంటి అనే విషయం మాత్రం ఎవరికీ అంతుపట్టనటువంటి విషయంగా ఉంది. మరోవైపు ధురంధర్ అనేటువంటి సినిమా, రణ్వీర్ సింగ్ కథానాయకుడిగా ఆదిత్య ధర్ డైరెక్ట్ చేసినటువంటి ఆ సినిమా, అది ప్రధానంగా దేశభక్తి మీద తీసినటువంటి సినిమానే, పాకిస్తాన్కి ఎగనెస్ట్గా తీసినటువంటి సినిమానే. ఆ సినిమా అన్ని రికార్డుల్ని బ్రేక్ చేసుకుంటూ రోజుకొక సరికొత్త రికార్డుని క్రియేట్ చేస్తూ బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతూ ఉంది. హిందీ బెల్ట్లో కేవలం ఒకే ఒక్క లాంగ్వేజ్లో హిందీలో మాత్రమే అది రిలీజ్ అయింది భారతదేశంలో. కానీ అన్ని చోట్ల కూడా అది హిందీ వర్షన్ విజయ దుందుభి మోగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈవెన్ రీజనల్ లాంగ్వేజెస్ కూడా ధురంధర్ని రిలీజ్ చేయాలనేటువంటి డిమాండ్ వినిపిస్తుంది. తెలుగులో కూడా దాన్ని రిలీజ్ చేయండి అని చెప్పేసి చాలామంది సోషల్ మీడియా ద్వారా కోరుతూ ఉండటాన్ని చూస్తున్నాం. అదే పరిస్థితి అఖండ 2కి మాత్రం నార్త్ బెల్ట్లో కనిపించకపోవడం మాత్రం విచారకరం. పైగా నార్త్ బెల్ట్లో ఈ సినిమాని ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి సింగిల్ స్క్రీన్స్లో మాత్రమే రిలీజ్ అయింది. ప్రధానమైనటువంటి థియేటర్లో, సింగిల్ స్క్రీన్ థియేటర్లో ఈ సినిమా రిలీజ్ కాలేదు. దాని ప్రభావం వల్లే ఈ సినిమాకి అక్కడ కలెక్షన్స్ నామమాత్రంగా అసలు నెగ్లిజిబుల్ అన్న రీతిలో ఉన్నాయి అని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో కనీసం తెలుగు వర్షన్ అదైనా సరే ఎంత మేర ఈ సినిమా రికవర్ సాధిస్తుంది ఏంటనేది చూడాలి. మిగతా ప్రాంతాల్లో మాత్రం అన్ని డబ్బింగ్ వెర్షన్స్ మాత్రం ఈ సినిమా బిగ్ డిసప్పాయింట్మెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి చూద్దాం రాబోయే రోజుల్లో Akhanda 2 తాండవం కనీసం ఓటీటీలో అన్నా సరే, అంటే ఎందుకంటే అఖండ ఫస్ట్ సినిమా ఏదైతే ఉందో 2021లో వచ్చిన సినిమా, అది హిందీ వర్షన్ ఓటీటీలో బ్లాక్ బస్టర్ హిట్ అయింది. చాలామంది హిందీ ఆడియన్స్ ఆ సినిమాని వీక్షించారు. మరి ఈ సినిమా కూడా మరి అదే బాటన ఓటీటీలో ఇక్కడ నిరాదరణ పొందిన, అంటే హిందీ బెల్ట్ థియేట్రికల్గా నిరాదరణ పొందిన ఓటీటీలో అయినా సరే ఆదరణ పొందుతుందా లేదా, let us wait and see.